వరాహావతారం స్వీకరించడం అంటే పంది యొక్క రూపాన్ని పొందాడు. ఏమిటైన కర్మ? ఆయన కొరకు పంది రూపాన్ని పొందినవాడు కాదు, లోకరక్షణ కొరకు పొందినటువంటి వాడు. జయ విజయులని శ్రీవైకుంఠంలో ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదులు వాళ్ళు. వాళ్ళు లోపలికి ఎవ్వరూ వెళ్లకుండా కాపు కాస్తూ ఉంటారు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ప్రణయ కలహానికి లోనయ్యారు. లక్ష్మీదేవి ప్రణయ కలహంతో ఒకసారి ఏకాంతవాసం నుంచి బయటికి వచ్చింది. బయటికి రావడం అంటే నీ ఇష్టం కానీ లోపలికి వెళ్ళడానికి మా అనుమతి ఉండాలన్నారు వీళ్ళు. నేను ఆయన దగ్గరికి వెళ్ళడానికి మీ అనుమతి ఎందుకంది ఆవిడ. వెనకాల వచ్చారు సనక సనందనాదులు. వాళ్ళు ఎప్పుడూ బాలురుగా ఉంటారు, మహాజ్ఞానులు వాళ్ళు. అందుకని వాళ్ళు శ్రీ మహావిష్ణు దర్శనానికి వస్తున్నారు. వస్తూ ఉంటే మరి లక్ష్మి శాపం ఉంది కదా, పోవాలి వీళ్ళకి పదవి. అందుకని వీళ్ళు వాళ్ళని అడ్డగించారు. వాళ్ళని అడ్డగిస్తే వాళ్ళన్నారు, మాకు విష్ణువుకి అరమరికలు లేవు, మేము ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకోగలిగిన వాళ్ళం, వీలు లేదు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, మా అనుమతి ఉండవలసిందే అన్నారు. మీ అనుమతి ఉండవలసిందేనా? మీరు ధూర్తతనంతో ప్రవర్తించారు, మీ యొక్క పరిధిని అతిక్రమించారు, అందుకని ఈ పదవికి మీరు పనికిరారు, మీరు ఈ పదవిని విడిచిపెట్టి భూలోకంలో రాక్షసయోనుల యందు పుట్టండని శపించారు. వీళ్ళు పెద్ద అలజడి చేస్తూ, అయ్యో నా పదవులు పోయాయి, మాకు శాపవాక్కు విడిచిపెట్టారు, ఎలా పోతుందని పెద్ద బాధలు పడి కేకలు వేస్తూ వాళ్ళ కాళ్ళ మీద పడ్డారు. శ్రీ మహావిష్ణువు బయటికి వచ్చాడు. మూడు జన్మల రాక్షసయోనుల యందు పుట్టి వాళ్ళని నిగ్రహించిన పాపం పోయిన తరువాత నా చేతిలోనే సంహరింపబడి తిరిగి మీ స్థానములను మీరు అలంకరిస్తారు, అప్పుడు మీకు ఈ అహంకారం పోతుంది. ఒకనాడు కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకుని అగ్నికార్యం చేసుకుంటున్నాడు ఆయన. ఆయన భార్య దితి, అదితి దితి ఇద్దరూ ఆయన భార్యలే. అదితి ఎందు దేవతలు పుడతారు, దితి ఎందు దానవులు దైత్యులు పుడతారు. గర్భం ధరించి వచ్చి అడిగింది, నేను గర్భం ధరించాను నీ తేజస్సు వల్ల అని. ఆయన వెంటనే దివ్య దృష్టితో చూసి అన్నాడు, రమించకూడని ఉగ్రవేళలో నన్ను నిగ్రహించి నాతో రమించావు, కాబట్టి నీ కడుపున పుట్టేటటువంటి సంతానం లోకాన్ని రక్షించేటటువంటిది కాదు, లోకభయంకరులైనటువంటి ఇద్దరు జన్మిస్తారు, వాళ్ళిద్దరూ ఈ లోకంలో ఉన్నవన్నీ మావే మావే మేమే అనుభవించాలంటారు. ఆ కారణం చేత విష్ణువుకి విరోధులవుతారు. శ్రీ మహావిష్ణువు యొక్క చేతి సుదర్శన చక్రధారల చేత తరగబడి వాళ్ళ శిరస్సులు కింద పడిపోతాయి, వాళ్ళు కీర్తి వహించరు అని చెప్పాడు. ఆమె చాలా రోధించింది. ఆఖరికి ఆమెకి ఇద్దరు కుమారులు కలిగారు. ముందు పుట్టినటువంటి వాడికి హిరణ్యాక్షుడు అని పేరు పెట్టారు, వెనక పుట్టినటువంటి వాడికి హిరణ్యకశిపుడు అని పేరు పెట్టారు. ఇద్దరు కవల పిల్లలు. కవల పిల్లలు పుట్టినప్పుడు మనకి శాస్త్రంలో ఏమిటంటే, ముందు ఎవరు పుడతాడో వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక ఎవరు పుడతారో వాళ్ళు పెద్దవాళ్ళు. అందుకని హిరణ్యకశిపుడు పెద్దవాడయ్యాడు, హిరణ్యాక్షుడు చిన్నవాడయ్యాడు. చిన్నవాడైన హిరణ్యాక్షుడంటే హిరణ్యకశిపుడికి అమితమైన ప్రేమ తన తమ్ముడని.
ఈ హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో ఒక ఉపద్రవం జరిగింది ఈ లోకానికి. సముద్ర జలాలన్నీ వచ్చి భూమి మీద పడిపోయాయి. పడిపోతే ఈ భూమి అంతా కూడా నీటిలో అడుగుకు వెళ్ళిపోయి పాతాళలోకం దగ్గరికి చేరిపోయింది. చేరిపోతే భూమి లేదు. ఇప్పుడు సముద్రం లోపల భూమి ఉండిపోయింది. వీడికి లోభం కదు హిరణ్యాక్షుడికి, ఆ వెళ్ళిపోయిన భూమి నాదే అన్నాడు వాడు. అని ఎవరూ అక్కడికి రావడానికి వీల్లేదు, ఇదంతా నాదే అన్నాడు. లోభ బుద్ధి అంటే అంతే. అది హిరణ్యాక్షుని యొక్క లక్షణం. అందుకని ఈ భూమి నాదని వాడు సముద్రంలో తిరుగుతున్నాడు, ఎవరైనా వస్తారేమో పట్టుకుపోతారేమో. కాబట్టి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యజ్ఞవరాహావతారాన్ని పొందారు. అది ఎంత పెద్ద వరాహం అంటే భూమి ఆకాశములు నిండిపోయి నిండిపోయి పెద్ద పెద్ద రోమాలతోటి అది సముద్రంలోకి దిగింది. సముద్రంలోకి దిగితే ఓ చమత్కారం జరిగింది. దిగి భూమి ఎక్కడ ఉంది అని ఆయన ముట్టి పెట్టి వెతుకుతున్నాడు ఇలాగ పైకెత్తుదామని. ఈ ముట్టి పెట్టి వెతుకుతూ ఉంటే ఆ సముద్రంలో ఉన్న నీళ్లన్నీ రోమకూపాల్లోకి వెళ్ళిపోయాయి. రోమకూపాలంటే వెంట్రుకల దగ్గర ఉన్న కన్నాల్లోకి వెళ్ళిపోయింది నీరు. వెళ్ళిపోయి సముద్రంలో నీళ్లన్నీ తగ్గిపోయాయి. అలా సముద్ర జలాలన్నీ ఆయన శరీరంలోకి వెళ్ళిపోయాయి. వెంటనే ఆయన ముట్టితో తడిమి పాతాళంతో కలిసిపోయి ఉన్నటువంటి భూమిని పైకెత్తి తన దంష్ట్ర మీద నిలబెట్టాడు. కోర మీద నిలబెట్టి పైకెత్తి భూమిని తీసుకొస్తున్నాడు సముద్ర జలాల్లోంచి. అదొక అద్భుతమైన స్వరూపం. తన కోర మీద భూగోళాన్ని నించోపెట్టి సముద్ర జలాల్లోంచి అడుగులు పైకి వేస్తూ వస్తున్నాడు. వీడు చూశాడు హిరణ్యాక్షుడు, నాది నాదని కదు భావన, నువ్వెవడు వెతుకుపోతున్నావు నాది అన్నాడు. ఆయన ఏం మాట్లాడలేదు, భూమిని పైకి తీసుకొస్తున్నారు. భూకాంతా ఆయన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఈయన గదలతోటి త్రిశూలంతో ప్రహారం చేశాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతోంది. ఎలా? దంష్ట్ర మీద భూదేవిని నిలబెట్టి, ఎవరి కోసం? సృష్టిలో మనుష్యులకు ఆధారం ఉండదు జీవరాశికి. అటువంటి మహానుభావుడు ఈ జీవరాశి అంతా నిలబడడానికి భూమిని ఉంచాలని దెబ్బలు తింటూ భూదేవిని పైకి తీసుకొచ్చాడు. అది ఆయన కారుణ్యం. అందుకే ఆదివరాహమూర్తి యొక్క స్వరూపం లాంటి దయ కలిగిన స్వరూపం ఇక ప్రపంచంలో ఉండదు. అంతటి దయ కలిగిన వాడు. ఇప్పుడు ఆ హిరణ్యాక్షుడు ప్రదోషవేళ అయింది, యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేస్తుంటే బ్రహ్మాది దేవతలు అన్నారు, చీకటి పడితే వాళ్ళ శక్తి పెరుగుతుంది కాబట్టి మహానుభావ సంహారం చేయమన్నారు.
ఇద్దరి మధ్య భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, వాడేం సామాన్యమైన శక్తివంతుడు కాడు. యజ్ఞవరాహమూర్తి శరీరంలోంచి నెత్తురు కారేటట్టు కొట్టాడు వాడు. ఒక స్థితిలో ఎంత చిత్రం జరిగిందంటే, హిరణ్యాక్షుడు ప్రయోగించినటువంటి గదా ప్రహా ప్రహారమునకు స్వామి చేతిలో గద జారి కింద పడిపోయింది. పడిపోతే వాడన్నాడు, నేను కొట్టను, గద తీసుకో, గద లేని వాణ్ణి కొట్టనన్నాడు.
ధర్మానికి ఆశ్చర్యపోయారు స్వామి, ఎంత ధర్మాత్ముడి ఈ ఒక్క విషయంలో అనుకుని వెంటనే సుదర్శన చక్రాన్ని స్మరించారు. స్వామికి అదో సంతోషం, తన పార్షదులేగా జయ విజయులు, ఇప్పుడు వీడికి ఇంత శక్తి వచ్చిందో, అబ్బో బాగా చేస్తున్నాడు యుద్ధం అని చెప్పి తాతగారు చూడండి ఉట్టినే పిల్లాడితో ఓ ఇలా కుస్తీ పడతారు, అలా కుస్తీ పడుతున్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, స్వామి నీ వినోదం చాలు, మాకు భయం వేస్తోంది, వాడు నిన్ను అలా గదతో కొడుతుంటే మేము చూడలేకపోతున్నాం, వాడిని సంహరించి ఉద్ధరించు అన్నారు. ఆ హిరణ్యాక్షుడు గదని గిర్ర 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 తిప్పి స్వామివారి మీదకి విసిరితే అలవోకగా గదని పట్టుకున్నారు. పట్టుకుని విరిచేసి అవతల పారేసి ఆదివరాహమూర్తి గూబ మీద ఓ లెంపకాయ కొట్టారు హిరణ్యాక్షుణ్ణి. అంతే, వాడి కింద పడిపోయాడు. కింద పడిపోయి నాసికారంధ్రముల వెంట కర్ణరంధ్రముల వెంట నెత్తురు కారిపోతుండగా హిరణ్యాక్షుణ్ణి తన రెండు కోరలతో నొక్కి పట్టి సంహరించాడు.
అక్కడతో హిరణ్యాక్షుని యొక్క సంహారం పూర్తయిపోయింది. హిరణ్యాక్షుణ్ణి సంహరించడంలో కూడా దయ ఉంది. ఎందుకని? అహంకారంతో తన పదవిని పోగొట్టుకున్న జయ విజయులలో ఒకడు పొందినటువంటి మొట్టమొదటి జన్మ రాక్షసయోని యందు పుట్టిన జన్మలలో ఒకటి అదిగో ఆ హిరణ్యాక్షుడు. ఆ హిరణ్యాక్షుడుగా శరీరం విడిచిపెట్టేశాడు అంటే మళ్ళీ భగవంతుని మ్రోల ద్వారపాలకుడుగా వెళ్ళిపోవడానికి ఒక అడుగు ముందుకు వేసేశాడు అని భగవంతుడే సంహరించి మళ్ళీ తన హక్కున చేర్చుకున్నాడు. అందుకే సంహార ప్రక్రియ యందు కూడా దయయే ఉంటుంది భగవంతునిలో. అలా హిరణ్యాక్ష సంహారం చేసినటువంటి పరమోత్కృష్టమైనటువంటి అవతారములలో ఒకటి యజ్ఞవరాహావతారం. యజ్ఞవరాహావతారాన్ని స్మరిస్తే చాలు రక్షణ కలుగుతుంది.